అండి. వన్ జాయింట్ శారీస్ అండి అన్ని కూడా మనకి 220 రూపీస్ అండి.
220.
220కే.
బాగుందండి. బ్లౌజ్ అయితే ఉండదు, ఓన్లీ 270 అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ కాటన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మన ఫ్రెష్ ఐటమ్ వచ్చేసి మనకి 550 ఆ రేట్ లో ఉంటాయండి. బ్రాండెడ్ కాటన్ శారీస్ అన్ని కూడా మనకి.
ఓకే.
ఏంటంటే మనకి మిస్ప్రింట్స్ కింద వస్తాయి. ఓన్లీ శారీ అనమాట. 5.5 శారీ, బ్లౌజ్ రాదండి. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. శారీస్ కూడా మనకు పెద్దవి వస్తాయి అనమాట.
ఓకే, ఇది శారీ.
ఈ శారీ అండి. ఓవర్ లుక్ అంతా వచ్చేటప్పటికి ఇది అంతా వచ్చాడు పళ్ళు అనమాట మనకి.
పళ్ళు.
ఇవన్నీ చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి అనమాట మనకు వచ్చేది.
ఓకే.
స్మాల్ మిస్టేక్స్, పెద్ద పెద్ద హోల్స్ అలాగే ఉండవండి. దీనికైతే అంచు మీద చిన్నది వచ్చింది చూడండి ఇట్లా.
అవును.
అలా చిన్న చిన్నవి వస్తాయండి.
ఓకే.
మనకి ఏంటంటే షాప్ విజిట్ చేస్తే ఓపెన్ చేసి చెక్ చేసి ఇస్తామండి. ఈ ఐటమ్ అయితే చూసుకొని తీసుకోవచ్చు. దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి మనకి. ఐటమ్ అయితే ప్యూర్ 100% కాటన్ అండి. ఐటమ్ అయితే మనకి చాలా బాగుంటుంది. శారీస్ కూడా నెరవ చాలా బాగుంటుంది. పెద్ద శారీస్ వస్తాయి.
పెద్ద వస్తాయి. ఓకే.
పెద్ద శారీస్ వస్తాయండి అన్ని కూడా. Pure 100% cotton, silk mixing కాదు.
Pure cotton అండి.
pure 100% కాటన్. ఇవన్నీ కూడా చక్కగా సింపుల్ గా ఉంటుంది.
అవును.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది మనకి.
బాగుంది.
ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయండి. ఇంకా బండిల్స్ అయితే చాలా ఉన్నాయి. మనం జస్ట్ వీడియో కోసం అయితే కొన్ని చూపిస్తాం మనకి. షాప్ విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ చాలా ఉన్న ఐటమ్ అయితే వీటిలో మనకి చూపిద్దాం.
ఎంత అండి ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చాడు మనం 270కి ఇస్తాం మేడం.
270?
270 మేడం.
ఓకే, బాగుందండి. బ్లౌజ్ అయితే ఉండదు, ఓన్లీ 270 అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ ఫ్యాన్సీ ఐటమ్ అండి. మన ఫ్యాన్సీ పట్టు అనమాట ఐటమ్ అంతా కూడా ఇది. చాలా బాగుంటుంది మనకి. సిల్వర్ వస్తుంది మనకి వచ్చేటప్పుడు కూడా ఫ్లవర్ అంతా కూడా మనకి చాలా బాగుంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది ఐటమ్ ఇది.
ఓకే.
చూడండి, ఇదంతా పళ్ళు అనమాట.
పళ్ళు.
మీకు శారీ కూడా చాలా బాగుంటుంది. శారీ కూడా చూపిద్దాం.
ఓకే.
శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది లుక్ అంతా కూడా. ఇదంతా పళ్ళు పార్ట్ అండి. శారీ వచ్చి ఫ్లవర్స్ ఎంత వస్తుంది మనకి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా మనకి. ఇదైతే బ్లౌజ్ వచ్చిందండి మనకి.
ఓకే.
దీనిలో వచ్చి మన కలర్స్ వస్తాయండి. ఇంకా మీకు 10 కలర్స్ దాకా వస్తాయి ఐటమ్ వచ్చి. మన లాస్ట్ టైం వచ్చి మనం 700 ఆ రేట్లో అమ్మండి ఈ ఐటమ్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మనం 600కి ఇస్తాం మేడం ఇవన్నీ.
600 ఓన్లీ.
600కి ఇస్తాం.
ఓకే.
చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ అయితే. లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొచ్చే మ్యారేజ్ సీజన్ కి అయితే పెట్టుబడులకి వాటికి అయితే చాలా బాగా యూజ్ఫుల్ ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
అవును.
ఇలా కలర్స్ కూడా ఉంటాయి చూడండి, చూపిస్తాం మీకు.
ఫ్రెష్ అండి మొత్తం?
ఫ్రెష్ మేడం, డ్యామేజ్ కాదు. ఇంకా పెట్టుబడులకి వాటి మ్యారేజ్ పర్పస్ అంటే మనం ఫ్రెష్ ఐటమ్ ఇస్తాం.
అవును.
దీనిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయి చూశారు కదా. కలర్ చార్ట్ కూడా మంచి క్లాస్ కలర్స్ వస్తాయి.
ఓకే.
లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి మీకు వచ్చేటప్పుడు కూడా మనకి.
ఓకే, టోటల్ గా మనకి కలర్స్ అండి దగ్గరగా చూపిస్తున్నాను. మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, సెండ్ చేసి 1000 రూపీస్ ఎబో కొన్న వాళ్ళకైతే కొరియర్ ఉంటుందండి. సింగిల్ శారీ అని కాదు, 1000 రూపీస్ ఎబో బిల్లు అంటే మనం వీడియోలో ఏదైనా 1000 ఎబో కనుక తీసుకున్నట్లయితే కొరియర్ అయితే ఉంటుంది.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ డోలా శారీస్ అండి. వన్ జాయింట్ శారీస్ అండి ఇవన్నీ కూడా మనకి. చాలా బాగుంటాయి ఐటమ్. మనకి ఎప్పుడు పెట్టినా మంచి రెస్పాన్స్ వస్తాయి ఐటమ్ అయితే ఇవి.
అవును, క్వాలిటీ బాగుంటుందండి. 150 రూపీస్ కదా?
అవును మేడం, 150 రూపీస్. అదే రేట్ కంటిన్యూ చేస్తాం మనం. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే, సింగిల్ జాయింట్ అయితే వస్తుంది.
వన్ జాయింట్ అండి. ఇది ఒక పీస్, ఇది ఒక పీస్ అనమాట మనకు వచ్చేటప్పటికి. దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉంటాయి మనకి. ఏంటంటే మనకి శారీస్ పర్పసే కాకుండా పిల్లలకైనా మోడల్స్ కస్టమైజేషన్ పర్పస్ కూడా మనకి బాగా యూజిబుల్ బాగుంటుంది.
అవును.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయండి మనకి.
ఓకే అండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా బాగుంటదండి. మంచి ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. బట్ ఏంటంటే మనకి ఒక సింగిల్ జాయింట్ ఉండడం వల్ల ఓన్లీ 150 రూపీస్కి అయితే ఇస్తున్నారు. షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి.
మనకి ఇలాగే కాకుండా ఇంకా బండిల్స్ బండిల్ కూడా వస్తాయండి ఇలాగా. సేల్ పర్పస్ ఎవరికైనా కావాలంటే బండిల్ టు బండిల్ కూడా ఇస్తాం మనం.
ఓకే.
రేట్ కూడా ఇంకా కొంచెం తగ్గుతుంది. మీకు ఏం డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి.
ఓకే. ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ ఫ్యాన్సీ ఐటమ్ డిజైనర్ పీసెస్ ఇవంతా కూడా మనకు వచ్చి ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్ని కూడా మంచి షేడెడ్ ప్యాడింగ్ కలర్స్ వస్తాయి అన్ని కూడా.
ఓకే.
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. దీంట్లో వచ్చేసి వర్క్ బ్లౌజ్ వస్తుంది.
వర్క్ బ్లౌజ్.
మనకి బాడీ కూడా వస్తుంది ఫ్లవర్స్ అనేది. ఓపెన్ చేద్దాం బ్లౌజ్ కూడా.
అవును.
ఒక శారీ ఓపెన్ చేద్దాం. టాజిల్స్ వస్తాయి పళ్ళు పట్టుకొచ్చి మనకి.
ఓకే. ఇట్లా షేడెడ్ శారీ.
షేడెడ్ వస్తుంది. ఇదంతా కూడా చాలా బాగుంది. స్టోన్ వర్క్ కూడా వస్తుంది మనకి శారీలో.
అవును.
వచ్చేసి క్రష్ టైప్స్ వస్తుంది మనకు వచ్చేటప్పుడు కూడా మనకి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది శారీ అయితే. ఇవన్నీ కూడా ఇలా కలర్స్ వాషబుల్ ఐటమ్ మేడం.
రఫ్ అండ్ టఫ్ గా కూడా యూస్ చేసేయచ్చండి, అసలు వాషబుల్ కదా.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. శారీ అంతా కూడా స్టోన్ వర్క్ కూడా వచ్చింది చూసారు కదా.
ఓకే.
మీకు దీంట్లో కూడా కలర్స్ వస్తే కలర్స్ చూపిద్దాం. బ్లౌజ్ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం అండి.
బ్లౌజ్ కి అయితే హెవీ వర్క్ వచ్చిందండి హ్యాండ్స్ కి.
బ్లౌజ్ హైలైట్ అండి ఇది. ఇప్పుడు అన్నిటికన్నా మనకు బ్లౌజ్ బాగా ఇప్పుడు బాగా
అవును, ఎక్కువ వర్క్ చేస్తున్నారు కదా.
అవునండి.
వీటిలో కలర్స్ వస్తాయండి.
దీంట్లో కలర్స్ వస్తాయి. లాస్ట్ టైం కూడా మనం 900 ఆ రేట్లో అమ్మాము ఇవన్నీ కూడా మనం.
అవును.
ఇవన్నీ కూడా ఇప్పుడు వచ్చేసి మనకి 580కి ఇస్తున్నాం మేడం.
ఇప్పుడు ఎంత అండి? 580కి వచ్చిందా?
580కి ఇస్తుంది. ఇవన్నీ కూడా ఇలా ప్యాడింగ్ కలర్స్ డబల్ కలర్స్ వస్తాయి ఇలాగా.
ఓకే.
లైట్ డార్క్ షేడ్ అనేది వస్తుంది. ఇలా కలర్స్ అనమాట మీకు.
బాగుందండి.
ఫోటో క్యాట్లాగ్ మీద కూడా కలర్ కనిపిస్తుంది చూడండి. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. లైట్ అండ్ డార్క్ వస్తాయి. దీనిలో చూడండి మన 6 కలర్స్ వస్తాయండి.
కలర్స్ అన్ని బాగున్నాయి.
చాలా బాగుంటాయి కలర్స్ కూడా మనకి.
ఓకే.
ఇవన్నీ కూడా మొత్తం 6 కలర్స్ క్యాట్లాగ్ అనమాట. చాలా బాగుంది ఐటమ్ అయితే. కేవలం 580కి ఇస్తున్నాం మేడం ఇది.
ఓకే.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ మెస్పరైజర్ కాటన్ అంటారండి. ఇవి మనం లాస్ట్ టైం కూడా పెట్టాం ఐటమ్ అయితే మనకి మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవునవును.
స్టాక్ కొంతమంది కస్టమర్లకు అందలేదన్నమాట. మన కస్టమర్లు అయితే ఫోన్ నెంబర్ ఇచ్చేలారు ఐటమ్ వస్తే కాల్ చేయమని. మనం జస్ట్ వీడియోలో చూపించేస్తాం, అందరికీ తెలుస్తుందని.
అవును.
చాలా బాగుంది అది ఐటమ్ అయితే మనకి. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది, ఐటమ్ చాలా బాగుంది.
బాగుందండి.
మన రంజాన్ టైంలో కూడా బాగా ఉపయోగపడ్డ ఐటమ్
ఎంత అండి ఇవి?
ఇది వచ్చేసి 220 రూపీస్ అండి.
220.
220కే మన fresh item, sari with blouse వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
విత్ బ్లౌజా?
విత్ బ్లౌజ్ వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా చూపిద్దాం.
ఓకే. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి.
డిజైన్ వచ్చింది.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. మెస్ప్రైజర్ కాటన్ అంటారండి. అంటే లైట్ గా సిల్క్ కలిసినట్టు కింద లెక్క మనకి mix అనమాట.
Mixed cotton.
అయినా సరే రఫ్ అండ్ వాష్ మాత్రం చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
Okay. Okay.
పళ్ళు కూడా చూసారు కదా, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. దీనిలో డిజైన్స్ కూడా వస్తాయండి, సేమ్ ఒకటే డిజైన్ కాదు. దీనిలో వచ్చి మనకు ఒక్కొక్క దాంట్లో 4-4 కలర్స్ చొప్పున వస్తాయి సెట్ వైజ్ గా మనకి. డిజైన్స్ కూడా మనం 20-30 డిజైన్స్ వచ్చే ఐటమ్ అయితే మనకి. జస్ట్ వీడియో కోసం మనం అయితే కొన్ని రకాలు చూపిస్తున్నాం మనం.
వీటిలో డిజైన్స్ ఇవన్నీ.
సో దీనిలో డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే. ఇవి కూడా డిజైన్స్.
ఇదొక డిజైన్ మేడం. దీంట్లో కలర్స్ అనమాట. మళ్ళీ దీనిలో 5-5 కలర్స్ వస్తాయి మనకి.
బాగుందండి.
నెక్స్ట్
కాస్ట్లీ శారీస్ లా ఉన్నాయి. అది కూడా ఒక డిజైన్. ఓకే.
ఇది ఒక డిజైన్ మేడం. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం.
అవును.
ఇవన్నీ పోచంపల్లి స్టైల్లో వచ్చింది డిజైన్స్ కూడా మనకి.
అవును.
ముందు రేటు 220 రూపీసే మేడం.
220 ఓన్లీ.
రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది.
బాగుంది శారీ.
ఐటమ్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే. ఇది పళ్ళు అండి.
ఇదంతా పళ్ళు, అదంతా పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ అండి ఇది.
ఓకే.
శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది లుక్ అయితే.
బాగుంది.
ఇది గ్రే కలర్ కామన్ మ్యాచింగ్ అనమాట. దీనికి వచ్చాడు మన ఫ్లవర్ మ్యాచింగ్ మారుతాయి, కింద బార్డర్స్ మారుతాయి.
కలర్స్ మారుతాయా?
మనం చూసారు కదా, ఇక్కడ కలర్స్ అనేవి మనకి ఇట్లా వస్తే బ్రౌన్ కలర్ అని, గ్రీన్ కలర్ అని, పెసర్ గ్రీన్, మస్టర్డ్ ఎల్లో, అట్లా కలర్స్ మ్యాచింగ్ మారుతాయి.
ఓకే.
బాడీ కలర్ వచ్చేది గ్రే కలర్ ఉంటుంది. ఇది పోచంపల్లి స్టైల్లో వస్తుంది డిజైన్స్ అన్ని కూడా. ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్. షాప్కి విజిట్ చేస్తే లోకల్ వాళ్ళు అయితే కంపల్సరీ విజిట్ చేయండి. మోడల్స్ ఇంకా చాలా ఉన్న ఐటమ్స్ అయితే మనకి.
అవును. నెక్స్ట్ ఏంటండి?
కాటన్ ఇది నైటీస్ అండి.
Nighties. Okay.
Cotton nighty 100% pure cotton అండి. ఇది సైజు కూడా చాలా మంచి ఫ్రీ సైజ్ వస్తుంది మనకైతే. ప్యూర్ 100% కాటన్ అనమాట. మనకి దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. నైటీస్ అయితే ఇప్పుడు మంచి సమ్మర్ కాబట్టి అందరికీ నైటీస్ అందరికీ వాంటింగ్ ఉంటుంది.
అవును.
నైటీస్ అయితే మనకు మంచి రెస్పాన్స్ వస్తుంది. మన క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
అవునండి.
డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి.
బాగుంటది.
మన అన్ని కూడా కలర్ కూడా ఫుల్ గ్యారంటీ ఐటమ్ అండి. ఈ సేల్ పర్పస్ కూడా ఇస్తాం. బండిల్స్ బండిల్ తీసుకెళ్ళే వాళ్ళు కూడా రేటు కూడా కొంచెం తగ్గుతుంది అనమాట. జనరల్ గా వచ్చేసి మనం 230 రూపీస్ అమ్ముతాం ఫిక్స్డ్ రేట్. 1-2 కావాల్సిన వాళ్ళకి. బండిల్ వచ్చేసి మనకు 25-30 పీస్ బండిల్స్ వస్తాయండి వచ్చేటప్పటికి. అలా బండిల్ టు బండిల్ తీసుకుంటే మనకి రేట్ కూడా తగ్గుతుంది. స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఎన్ని డీటెయిల్స్ కావాలంటే.
ఓకే. సింగిల్ అయితే 230 అండి.
230 రూపీస్ మేడం. ఇవి కూడా కొరియర్ చేస్తాం. 5 పీస్ అలా తీసుకోవాలి అయితే. లేకపోతే వీడియోలో ఎన్ని ఐటమ్స్ చూసుకున్నారు కదా, 1000 పైన అబోవ్ అయితే మనకి కొరియర్ చేస్తాం.
ఓకే.
ఇలా కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి బండిల్స్ అయితే.
అవును.
నైటీస్ ఇవే కాదు, ఇంకా మన దగ్గర 400 దాకా ఉంటాయి ఐటమ్.
ఆల్ఫిన్ నైటీలు అవి కూడా ఉంటాయి. Work nighties.
చాలా ఉంటాయి madam models. Batik print costly items కూడా ఉన్నాయి ఇట్లా ఐటమ్. మదర్ ఫీడింగ్ నైటీస్ అన్నీ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ఇవి అయితే మంచి ఫేమస్ ఈ ఐటమ్ అయితే మన దగ్గర. ఆల్ఫిన్ నైటీస్ కానీ ఇవి కానీ ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా colour
ఫ్యాబ్రిక్ బాగుంటుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది. చూడండి దగ్గరగా చూపిస్తాను, చాలా బాగుంటుంది. Okay, 230 only.
only 230 rupees madam.
Next ఏం శారీస్ అండి?
ఇది కూడా బ్రాండెడ్ కాటన్ శారీస్ అండి ఇవన్నీ కూడా మనకి. ఇది ఒక ఐటమ్ అనమాట. ఇది కూడా 100% pure cotton, pure cotton.
Pure cotton,
ఇది కూడా 5.5 ఓన్లీ శారీ అనమాట. Blouse Only sari, blouse రాదు.
only sari.
ఇవి కూడా మనకి చిన్న చిన్న మిస్ప్రింట్స్ కిందే వస్తాయి ఈ ఐటమ్ కూడా మనకి వచ్చేటప్పటికి.
ఓకే.
దీనిలో డిజైన్స్ అవి కూడా మన మిక్స్ వస్తాయండి. పళ్ళు అనేది ప్రతి శారీకి వస్తుంది, కంపల్సరీగా వస్తుంది పళ్ళు అనేది. పళ్ళు కూడా మనకు పెద్ద పళ్ళు ఇస్తాడనమాట. చాలా బాగుంటుంది. ఇదంతా పళ్ళు పాటే మీకు. శారీ వచ్చాడు మనకు ఓవర్ లుక్ అయితే ఇలా వస్తుంది.
ఓకే.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉంటాయండి. ఐటమ్ వచ్చేసి ఇవి కూడా మనకి 650 ఆ రేట్లో అమ్మే ఐటమ్ మన ఫ్రెష్ అంతా కూడా మనకి. ఏంటంటే మిస్ప్రింట్స్ వచ్చే ఐటమ్ ఇవన్నీ కూడా మనకి. దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉంటాయి. ఇప్పుడు మనకు వచ్చేసి చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఐటమ్ ఇవన్నీ కూడా ఇది వస్తాయి మేడం.
మిస్ప్రింట్ రావచ్చు అంటారా?
చిన్న చిన్న మిస్ప్రింట్స్ రాబట్టి మనకి రేట్ రీజనబుల్ గా ఉంటుంది. అలానే పెద్ద పెద్ద హోల్స్ ఏమి ఉండవండి.
ఎంత అండి?
ఇవి వచ్చేసి మనకు 290కి ఇస్తాం మేడం.
డ్యామేజ్ ఏమి ఉండదు కానీ మిస్ప్రింట్ వస్తుంది.
మిస్ప్రింట్స్ వస్తుంది. షాప్కి విజిట్ చేస్తే మనం చక్కగా ఓపెన్ చేసుకొని చక్కగా చూసుకొని కూడా తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి బేల్స్ అయితే. మనం జస్ట్ వీడియో కోసం కొన్ని మాత్రం చూపిస్తాం అవన్నీ కూడా. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి చూసారు కదా. ఫ్లవర్ డిజైన్స్ అన్ని రకాలు వచ్చాయి మనకి.
అవును. 290 రూపీస్ అండి.
Only 290 rupees madam. ఇంకా చాలా ఉన్నాయి మనకి బేల్స్ అయితే.
ఓకే.
ఇవన్నీ కూడా అవే అనమాట.
బాగుందండి శారీస్ అయితే. డిజైనర్ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. ప్యూర్ కాటన్ శారీస్, బ్లౌజ్ అయితే రాదు. ఓన్లీ 290.
290 అంతే మేడం, 290 రూపీస్.
ఓకే. ఏం శారీస్ అండి?
ఓ ఈ శ్రీలీల శారీస్ అండి ఇవి. ఇవి అయితే మంచి రెస్పాన్స్ వస్తుంది అనమాట మనకి.
ఓకే.
మార్కెట్లో మంచి ట్రెండింగ్ ఉంది ఐటమ్ అయితే మనకి ఇది. శారీ కూడా చాలా బాగుంటాయి. కంటిన్యూగా అమ్ముతున్న ఐటమ్ అయితే మనకి రెస్పాన్స్ అయితే తగ్గట్లేదు దీనికి అసలు. చాలా బాగుంటుంది.
బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది.
క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ మనది. దీనిలో తక్కువ క్వాలిటీ కూడా వచ్చేసాయండి. 300 లోపు అమ్మే ఐటమ్ కూడా ఉన్నాయి. కాకపోతే మనం ఫస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం ఫస్ట్ నుంచి కూడా మనం.
ఓకే.
ఇది చాలా బాగుంది. అంతా కూడా పళ్ళు అనమాట మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
బ్లౌజ్ ఇది.
ఇదంతా కూడా బ్లౌజ్. శారీ లుక్ అంతా కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. శారీ
ఓకే, ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుందండి. ఓన్లీ సింగిల్ కలర్ మ్యాచింగ్ అనమాట ఇదంతా కూడా మనకి. ఇది చాలా బాగుంటుంది ఐటమ్. ఇది బాగా వాడుతున్నారు ఐటమ్. మంచి ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ ఇవన్నీ కూడా సింగిల్ డిజైన్ అనమాట. క్యాట్లాగ్ ఇదంతా వచ్చేది.
అవును.
ఈ ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ దొరుకుతాయండి మనకి.
ఎంత అండి ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనకి 380 రూపీస్ అండి.
380 rupees only.
380 Rupees.
Okay, ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయా?
ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి మేడం. ఇలా బండిస్ బండిస్ వస్తాయి అనమాట. సేమ్ సింగిల్ కలర్, దీని కలర్ మ్యాచింగ్స్ కానీ ఇంకా డిజైన్స్ కానీ మోడల్స్ కానీ అట్లా ఏమి ఉండవు. మనం ఏ శారీ అయితే ఓపెన్ చేసామో అయ్యే ఉంటాయి సేమ్. ఎవరికి ఎన్ని పీస్ కావాలో మనం సప్లై చేయగలుగుతాం.
ఓకే.
ఇది ఫస్ట్ క్వాలిటీ అనమాట. దీనిలో తక్కువలో కూడా ఉన్నాయి మా దగ్గర కూడా, శాంపిల్ కోసం ఉంటాయి కానీ మేము అమ్మడానికి ట్రై చేయము అయ్యి. జస్ట్ వాళ్ళకి ఎరిజిషన్ చూపించడం కోసం పెడతాం అంతే ఐటమ్ అయితే.
ఓకే.
ఇవన్నీ కూడా సింగిల్ క్యాట్లాగ్ చూసారు కదా, ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి మనకి. ఇది వచ్చేసి 380 రూపీస్ పడుతుంది.
380.
380.
ఓకే అండి.